హాయ్ అండి అందరికీ. గోరుచిక్కుడుకాయ చాలామంది వద్దు అని అంటారు, ఎందుకంటే కొంచెం చేదుగా ఉంటుందని. కొంతమంది అసలు తిననే తినరు, అసలు కొంతమంది దాని రుచి కూడా తెలియదు అనమాట. కానీ మీరు ఒక్కసారి గోరు గోరుచిక్కుడుకాయ ఈ పద్ధతిలో కనుక చేస్తే ఇంకెప్పుడు వద్దనరు. చికెన్ లేదు అన్న బాధ కూడా ఉండదండి. వెజిటేరియన్ ఇష్టపడే వాళ్ళు చికెన్కి మించి అంత గొప్ప టేస్ట్ ఉంటుందన్నమాట. నిజం చెప్తున్నాను, బిలీవ్ చేయండి. ఇదే పద్ధతుల్లో చేయండి, చాలా బాగుంటుంది. రాయలసీమలో అయితే దీన్ని సంగటితో తింటారు. నాకు సంగటితో తినడం ఇష్టం ఉండదు, అన్నంతోనే తినడం ఇష్టం అనమాట. వాళ్ళు ఒకలా చేస్తారు, నేను ఒకలా చేస్తాను, ఇంచుమించు ఒకేలా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ప్రయత్నిస్తారనమాట. ఒక్కసారి ట్రై చేయండి. గోరు చిక్కుడుకాయలో ఉన్న బెనిఫిట్స్ గురించి తెలుసుకుని తర్వాత మీరు ఈ కూర తినడానికి ప్రయత్నం చేయండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి గోరు చిక్కుడుకాయలో. నేను కూడా చాలా లేటుగా తెలుసుకున్నాను. దాన్ని వండుకునే విధానం ఒక్కసారి చూపిస్తాను అనమాట, తప్పకుండా చూడండి. చక్కగా గిన్నె, మందపాటి గిన్నె, మీరు క కూర ఏ కూర అయితే వండుతారో ఆ గిన్నె పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్, కొంచెం అండి, మరీ ఎక్కువ కాదు, సరిపడగా మీ ఫ్యామిలీకి తగ్గట్టు మీ వెజిటేబుల్స్ తగ్గట్టు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ నేను కలిపి తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు లేవు, నేను అవాయిడ్ చేశాను కొంచెం ఈ మధ్యన, అందుకే వెల్లుల్లిపాయ వాడట్లేదు. కానీ గుప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకోండి. చక్కగా పొట్టు వలిచేసిన ఎల్లుల్లిపాయలు గుప్పుడు వీటితో పాటు వేసుకోండి. నేను అన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. సరిగ్గా గుప్పుడు ఎల్లుల్లిపాయలు అండి. మీరు ఎన్ని ఎల్లుల్లిపాయలు వేస్తే ఈ కూరకి అంత రుచి అనమాట, అంత కమ్మదనం కూడా వస్తుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నేను ఎందుకు ఇన్ని పోపులు తాలింపులు వేశాను అని అంటే నాకు చాలా ఇష్టం పల్లీలు కానీ శనగపప్పు అవి పంటికి తగులుతూ ఉన్నప్పుడు నేను చాలా ఇష్టపడతాను. ఇష్టం లేని వాళ్ళు పప్పులన్నీ స్కిప్ చేసేసి ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకుతో మీరు చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. పప్పులు ఇష్టం లేని వాళ్ళు, పప్పులు ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం పప్పులు వేసి ఎక్కువ వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇక్కడ అందరూ సంగటితోనే చేస్తారండి దీన్ని, నేను మాత్రం సంగటితో చేయను అనమాట. నేను కూడా గోరుచిక్కుడుకాయ అస్సలు తినేదాన్ని కాదు, ఇప్పుడు ఈ మధ్యన తింటున్నాను అనమాట. ఇక్కడ గోరుచిక్కుడుకాయని ఏమంటారంటే మటిక్కాయలు అని అంటారు. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టండి. ఈ ఎండుమిరపకాయలు కారం ఉంటే ఇంకో నాలుగు వేసుకోవచ్చు, ఎందుకంటే అక్కడ మనం ఇందులో పచ్చిమిరపకాయ వాడమనమాట. అందుకోసం ఎండుమిరపకాయలు వేసుకున్నాను. వీళ్ళు ఒకలా చేయొచ్చు, నాకు తెలీదు, నేను మాత్రం ఇలానే చేస్తాను. అవి చక్కగా దోరగా ఒక మీడియం ఫ్లేమ్లో వేగుతున్నప్పుడు ఆ అరోమా స్మెల్ అనేది చక్కగా మనకు తెలుస్తుందండి. అలాగే గుప్పుడంత కరివేపాకు కడుక్కొని శుభ్రంగా వేసుకుని, ఎంత కరివేపాకు వేసుకుంటే అంత బెనిఫిట్స్ అండి. కరివేపాకు బాగా ఏగితే కూడా కూరకి అంత రుచి వస్తుంది అండి. కరివేపాకు కళ్ళకు కూడా చాలా మంచిది, జుట్టుకు కూడా మంచిది. కాబట్టి కరివేపాకుని అప్పుడప్పుడు తినడానికి ప్రయత్నించండి. కొంచెం ద్వారగా వేగితే కనుక పచ్చివాసన పోయి తినాలనిపిస్తుంది. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చీలికల కింద కోసుకుని నేను ఉల్లిపాయను కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. చక్కగా అవి ఇవి మొత్తానికి చక్కగా వేగనిస్తున్నాను అనమాట. వే అంత బాగా మగ్గిపోవాల్సిన అవసరం ఏమీ లేదండి, కొంచెం వేగి వేగనట్టు ఉంటే సరిపోతుంది. నా వంటకైతే సరిపోతుంది. మీకు ఇష్టం లేకపోతే మీరు బాగా మగ్గనిచ్చుకోవచ్చు, కానీ ఇదే స్టేజ్లో చేస్తే మాత్రం బాగుంటుంది. లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం ఓపిక తెచ్చుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక చిన్న కాయ నేను వేసాను టమాటా, మీకు ఇష్టమైతే ఇంకా కొంచెం పెద్ద కాయ కూడా వేసుకోవచ్చు. నేను కూడా వేసేదాన్ని, ఎందుకో కానీ చిన్న కాయ తీసి వేసాను అనమాట. చక్కగా అది ఇవి అన్నీ తాలింపులు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా అన్నీ కలిపి మగ్గబెట్టుకుంటున్నానండి. అలాగే నేను ఇవి మగ్గే లోపల ఉప్పు వేసి మన గోరుచిక్కుడుకాయలు చిన్న చిన్న ముక్కలుగా తోక తల కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి నేను కుక్కర్లో ఒక కొంచెం ఉప్పు రవ్వ వేసుకుని రెండు మూడు విజిల్స్ వచ్చేటట్టు ఉడకబెట్టుకున్నానండి. అలా ఉడకబెట్టుకుంటే కనుక కర్రీ అనేది ఇంకా బాగుంటుంది, ప్లస్ ఇంకా ఈజీ అవుతుంది అనమాట. హడావుడి హడావుడిగా వెళ్ళిపోయే వాళ్ళకైతే చాలా ఈజీ, తొందరగా అయిపోతుందండి. జస్ట్ ఒక ఐదారు నిమిషాల్లో ఈ కర్రీ అయితే తయారైపోతుంది. అందులో ఉన్న బెనిఫిట్స్ కూడా అలానే అండి. చక్కగా మగ్గు మగ్గిపోతున్నాయి కదా. అన్నీ మగ్గిన తర్వాత నేను ముందుగా ఉడకపెట్టుకుని స్ట్రైనర్లో ఇదిగో ఇలా వడపోసుకుని పెట్టుకున్నానండి. చక్కగా చూడండి, ముక్క నొక్కితే అలా చక్కగా మెత్తగా ఉండాలన్నమాట. నేను మూడు విజిల్స్ వేసుకున్నాను. అలాగే మీరు కూడా మూడు విజిల్స్ వేసి కొద్దిగా ఉప్పు రవ్వ వేసి ఉడకపెట్టుకోండి. ఇప్పుడు అవి కూడా వేసేస్తున్నాను అనమాట. శుభ్రంగా వేసేసుకుని మా ఫ్యామిలీకి తగ్గట్టు క్వాంటిటీ ఇంత సరిపోతుంది. మీరు ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి, ఏమీ కాదండి. చక్కగా అవి ఇవి అన్నీ మిక్స్ చేసుకుంటూ కదుపుకుంటూ మగ్గబెట్టుకోవాలి. ఎందుకంటే తొందరగా ఎందుకు అయిపోతుంది అని నేను అంటున్నానంటే, ఇది ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదా, ఆ ఉడకపెట్టుకున్న దాని గురించి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అంత టైం ఏం తీసుకోదండి, టైం తీసుకోదు, ఏం తీసుకోదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేనైతే కొద్దిగా సరిపడినంత పసుపు, అలాగే నాకు తగ్గట్టు మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని ప్రతి వీడియోలో చెప్తున్నాను, వాళ్ళంత కారం తినరు కాబట్టి కొద్దిగా కొంచెం వేసుకున్నానన్న పేరుకి కొద్దిగా కారం వేసాను. మీరు కారం తినేవాళ్ళు అయితే మీరు కారం ఇంకా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ మాత్రం వాడొద్దండి, అంత టేస్ట్ బాగోదన్నమాట. ఎండుమిరపకాయ కారంతోనే కారం రావాలి ఈ కూర, అందుకు మీరు కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఇంకా కారం తినాలి అని అనుకునే వాళ్ళకి నేను లాస్ట్లో చెప్తానండి, దీన్ని కారం ఎలా వేస్తే ఎక్కువ వస్తుంది అనేది చెప్తానమాట. అవి పసుపు అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా ఒక్కసారి అంతా తిప్పుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని నేనైతే ఒక్క సెకండు కొంచెం అవన్నీ కదిపిన తర్వాత కొన్ని, ఎన్నో కాదండి, కొన్ని చుక్కలు నీళ్ళు నీళ్ళన్నీ కొన్ని పోసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆ ఉప్పు కారం అనేది పసుపు ఇప్పుడే వేసాం కదా, సో అది పట్టుకుంటుంది. అందుకోసం వాటర్ పోసి నేను మూత పెట్టి ఒక మూడు నిమిషాలు రెండు నిమిషాల పాటు అలానే ఉంచాను అనమాట మీడియం ఫ్లేమ్లో. తర్వాత దీనికి రుచి అసలైన కారణం ఇక్కడ వస్తుందండి, పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అంటారు, పుట్నాల పప్పు అంటారు అనమాట. ఒక గుప్పుడు పుట్నాల పప్పు తీసుకున్నాను.
చక్కగా గ్రైండ్లో మిక్సీలో వేసుకుని మెత్తగా పొడి చేసేసుకున్నానండి. దీన్ని అయితే పెద్ద బరక గిరక అలా ఏమీ లేదు, రెండు తిప్పులు తిప్పగానే చక్కగా పొడి అయిపోయిందనమాట. నేను పట్టుకుని కూడా చూపిస్తాను చూడండి. అలా పొడి అయిపోయిందండి, ఏం బరక గిరక అలాంటిది ఏమీ లేదు, చక్కగా పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. మీకు ఇందాక చెప్పాను కదా కారం రావాలి అని అంటే ఇందులో ఎండుమిరపకాయలు, కొబ్బరి ఇది వేసి మూడు వేసి మిక్సీ పడతారనమాట. అప్పుడైతే కారం ఎక్కువ వస్తుంది. ఈ లోపల మనకి బాగా మగ్గిందనమాట. మూత వేసుకున్నాం కదా ఆ వాటర్కి, మూత వేసిన తర్వాత వాటర్ వచ్చిన వాటర్కి మగ్గిపోయిందండి ఆల్మోస్ట్, ఇంకేమీ లేదు, అంతా ఉడికిపోయిందనమాట. నేను ఎందుకు అలా చెప్తున్నానంటే ఇక్కడ అలానే వేసుకుంటారు ఎక్కువ, ఎండు కొబ్బరి, ఎండు మిరపకాయ ప్లస్ పుట్నాల పప్పు మూడు కలిపి మిక్సీ పడతారు. ఇందాక ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకు ఉప్పు నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కొబ్బరి నేను ఎందుకు వేయలేదు అంటే మా పిల్లలకి దగ్గు వస్తుంది, అందుకోసం నేను కొబ్బరి స్కిప్ చేశాను. ఉత్తప్పుడు పచ్చి కొబ్బరి కూడా వేసేస్తూ ఉంటాను అనమాట. ఈ స్టేజ్లోనే నేను పచ్చి కొబ్బరి తురిమేసి వేసేస్తాను, పొడి కూడా లాస్ట్లో వేసుకుంటాను. పొడి వేయకముందే పచ్చి కొబ్బరి వేసేస్తాను, కానీ ఇక్కడ ఎక్కువ ఎండు కొబ్బరితో చేస్తారు. ఇంకా మన ఇంటి దగ్గర అయితే జస్ట్ ఈ స్టేజ్లోనే దింపేస్తారు, ఈ స్టేజ్లో వరకే వండుతారు. కానీ అలా కదండి, ఈ పుట్నాల పప్పు వేసి ఒక్కసారి టేస్ట్ చేయండి. అంటే మా గోదావరి సైడ్ వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ పుట్నాల పప్పు వేస్తారు. దీని బదులు ఒక్కొక్కసారి నేను నువ్వుల పొడి కూడా యాడ్ చేస్తానండి. నిజంగా చెప్తున్నా, ఈ పుట్నాల పప్పు కన్నా నువ్వుల పప్పు పొడి వేస్తే అబ్బా ఎంత రుచిగా ఉంటుందంటే ఈ కూర చాలా బాగుంటుంది. నాకు ఎంత నచ్చుతుందంటే, తర్వాత బెనిఫిట్స్ కూడా అంతే ఉంటాయండి. మీరు పిల్లలకి ఇవి పెట్టొద్దు అది పెట్టొద్దు అనేది కాకుండా ఇలా వెజిటేబుల్ అలవాటు చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం కింద ఉండి వాళ్ళకు కూడా కొంచెం ప్రోటీన్స్ అందుతాయి అన్నమాట. నువ్వుల పొడి ఇందులో వేసి చేసి పెడితే కనుక నిజంగా ఇష్టంగా తింటారు. ఇందులోకి ఇలా చేసుకున్న తర్వాత పప్పు వండినా చారు కాసుకున్నా బాగుంటుంది అనమాట. ఆ పుట్నాల పప్పు ఉంది కదా, అది ఇప్పుడు నేను కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను, అంతా ఒకసారి లేదండి, మళ్ళీ ఉండకట్టేస్తుంది కదా, అందుకని కొంచెం కొంచెం తిప్పుకుంటూ వేసానండి. అంతే. ఇంకా తర్వాత అది మొత్తం అంతా పట్టాలన్నమాట. అక్కడ ఇక్కడ తిప్పకుండా ఉంటే పొడి పొడిగా ఉండిపోతుంది. అలా కాకుండా చక్కగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ మంటని తక్కువే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ మాడిపోతుంది. ఆ పప్పులు లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చని చెప్పాను కదా, ఉన్న పుట్నాల పప్పు కూడా వేసేసాను. నాకు అంత అయితే సరిపోతుంది అనిపించిందండి. ఇంకా అంతే. అది అంతా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు తిప్పుకున్నాను. కొత్తిమీర కూడా ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర లేక నేను కొత్తిమీర వేసుకోలేదన్నమాట. ఇందాక చెప్పాను కదా మీకు మంట బాగా కావాలి అంటే ఆ ఎండుమిరపకాయలు ఈ పుట్నాల పప్పులో వేసి ఫుల్గా మిక్సీ పట్టేయండి, ఇంకా రుచిగా ఉంటుంది. ఎండుమిరపకాయ అనేది పైన కనిపించకుండా మొత్తానికి కూరకి అంటుకుని కారం కారంగా చాలా బాగుంటుంది. కారం ఎక్కువ తినేవాళ్ళు. అలా మెదిపిన తర్వాత మళ్ళీ ఒక సెకండ్ పాటు మూత పెట్టేశానండి. ఒక సెకండ్ పాటు ఊరికి ఒక అర సెకండ్ అలా మూత పెట్టేశాను.
చక్కగా మగ్గిపోయిందండి కూర అయితే శుభ్రంగా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, రుచి కూడా అంతే బాగుంటుంది. పిల్లలకి స్కూల్ బాక్సుల్లోకి అలాగా ఇలాగ చాలా బాగుంటుందండి. వాళ్ళకు కూడా మీరు వెజిటేబుల్ అలవాటు చేసినట్టు ఉంటుంది. అలా ఈరోజు వంట అయితే నేను ఇది మీకు చూపించాలనుకున్నాను. శుభ్రంగా హాయిగా ప్లేట్లో అన్నం పెట్టుకుని చక్కగా మా పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళారనమాట. వాళ్ళు వచ్చేసరికి ప్రశాంతంగా ఓ మూలన కూర్చుని తినేసి కాడి నుంచి వాళ్ళకి పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే వాళ్ళతో తిందాము అని అంటే అసలు అవ్వట్లేదు, ఏదోటి పడేస్తున్నారనమాట. అందుకని వాళ్ళకన్నా ముందు ఈరోజు నేనే తినేస్తున్నాను. కూర చూసారా ఎంత బాగుందో, చూడ్డానికే కాదండి తినడానికి కూడా ఆ పప్పులన్నీ నోటుకు తగులుకుంటూ చాలా బాగున్నాయి. ఒకసారి ప్రయత్నించండి. అండ్ రాని వాళ్ళకి మాత్రమే, వచ్చిన వాళ్ళకైతే కాదు. చాలామంది తినరు కూడా గోరుచిక్కుడుకాయ అంటే, కానీ ఇందులో చాలా లాభాలు ఉన్నాయండి. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది గోరుచిక్కుడుకాయ. అంతకుముందు నేను కూడా అస్సలు తినేదాన్నే కాదు. ఎంత ఇష్టంగా తింటున్నానంటే ఇప్పుడు గోరుచిక్కుడుకాయ అసలు ఆ ఫ్లేవర్ అనేది దీనికి పట్టదు. నాకు చికెన్ కన్నా ఇదే చాలా ఇష్టం అనమాట. అందుకే తమ్నైల్ కూడా నేను అలానే పెట్టాను, చికెన్ వద్దంటారు అని. వెజిటేరియన్ వాళ్ళకి మాత్రం కంపల్సరీ నిజంగా చాలా ఇష్టపడతారండి. చారుల్లోకి బాగుంటుంది. నాకైతే ఇలా ఒట్టిగానే బాగుంటుంది, ఉత్తనే తింటాను అనమాట. నాకు చారు వద్దు ఇంకేమొద్దు, కానీ పప్పు వండుకున్న రోజు చేస్తాను ఒక్కొక్కసారి, చాలా బాగుంటుందండి కాంబినేషన్ మాత్రం కూర. నాకైతే భలే ఇష్టం. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి నచ్చితే.